Doctor BR Ambedkar గారికి అవమానం జరిగిందని ఈ రోజు వైకాపా నాయకులు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలవడానికి వెళ్తున్న సందర్భంలో ఒకటే గుర్తొస్తా ఉంది. మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కినటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉంటారో ఈ దళిత నాయకులను చూస్తే కూడా అదే విధమైన సామెత గుర్తొస్తా ఉంది. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆయన విగ్రహం కన్నా కూడా పెద్ద పెద్ద అక్షరాలతో ఆయన పేరు రాసుకొని ఆయన చేసినటువంటి సందర్భంలో కొంతమంది దాన్ని తొలగించడం జరిగింది. అంబేద్కర్ గారి ప్రాధాన్యత అంబేద్కర్ గారికి ఉండాలి తప్ప అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి తన ప్రాపకాన్ని, తన ప్రాధాన్యతను పెంచుకోవడానికి చూస్తా ఉన్నటువంటి పరిస్థితిని అందరూ ఖండించాలి. దాంతో పాటుగా ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైతే అంబేద్కర్ స్మృతివనం ఏర్పాటులో చేసినటువంటి జాప్యం గాని, అక్కడ చేయకుండా ఇక్కడ చేసినటువంటి ఉద్దేశం గాని ఈ దళిత నాయకులందరికీ కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యని అంబేద్కర్ గారి పేరు తొలగించినప్పుడు సందర్భంలో ఈ నాయకులు ఎవరు మాట్లాడలేదు. అదేవిధంగా ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేస్తే ఎవరు మాట్లాడలేదు. ఈ రోజు ఒకటే అడుగుతున్నాం, అసలు మీకు ఎస్సీల గురించి మాట్లాడే అర్హత వెళ్లేటటువంటి టీములో ఏ ఒక్కరికైనా ఉందా? మీకు సత్యలత ఉందా? దళితుల మీద దాడులు జరిగితే మౌనంగా ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు దళితుల గురించి మాట్లాడటం చూస్తా ఉంటే దీన్ని తప్పగా ఖండించాలి. వాళ్ళకి అర్హత లేదు. ముందుగా చేయాల్సింది జాతికి క్షమాపణ చెప్పి జగన్మోహన్ రెడ్డి పాలన జరిగినటువంటి అకృత్యాలకు, అరాచకాలకు, హత్యలకు, అత్యాచారాలకు వీళ్ళు సమాధానం చెప్పి క్షమాపణ కోరి అప్పుడు జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలవండి. తప్పకుండా దళితుల మీద ఏ దాడులు జరిగినా గానీ సమిష్టిగా పోరాడదాం తప్ప జగన్మోహన్ రెడ్డికి ఏదో జరిగింది, జగన్మోహన్ రెడ్డికి అవమానం జరిగింది, దాన్ని అంబేద్కర్ తో ముడిపెడతామంటే సరైనదిగానే అనే విషయాన్ని వారికి తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.